హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో బ్యాచిలర్స్ కానీ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కానీ ఒక్కసారి నేను చెప్పే స్టైల్లో Mutton curry చేశారంటే అయితే టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో మా అమ్మ స్టైల్లో ఎప్పుడూ చేసుకునే Mutton curry ఇది బిర్యానీలోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ Mutton curry టేస్టీగా రావాలంటే అయితే ఇలా చేయండి. ఇంకా మనం కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ మనం Mutton curry కుక్ చేయడానికి కర్రీ క్వాంటిటీని బట్టి కుక్కర్ని అయితే చూసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ కుక్ చేస్తున్నా కాబట్టి త్రీ లీటర్స్ కుక్కర్ అయితే తీసుకున్నా. మీకు మటన్ క్వాంటిటీ కంటే కుక్కర్ క్వాంటిటీ సైజ్ అనేది ఎక్కువ ఉండాలి. ఇందులో రెండు గిన్నెలు నూనె వేసి, అంటే నియర్లీ ఒక సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ హీట్ అయ్యాక three medium size onions, six green చిల్లీని cut చేసుకొని అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలండి, అప్పుడే కర్రీ టేస్ట్గా వస్తుంది. స్లోగా పెట్టినా ఆనియన్ స్మెల్ వస్తుంది, హైగా పెట్టినా ఆనియన్స్ మాడిపోతాయి, కొన్ని మాడిపోతాయి, కొన్ని పచ్చిగా ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఆనియన్స్ వన్స్ వేగిన తర్వాత బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ పీసెస్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ కల్లుప్పును వేసుకుని మటన్లోని వాటర్ అంతా ఎక్స్ట్రాక్ట్ అయ్యి ఆ వాటర్ ఎగిరిపోయే వరకు కూడా మధ్య మధ్యలో తిప్పుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం మటన్ సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మన కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. అందుకే మటన్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మటన్ మనకి పచ్చి చూసినప్పుడు బాగా పింకిష్గా ఉండకూడదు, అంటే లైట్ వైట్ కలర్లో ఉంటేనే అది మంచి మటన్ అనమాట. ఈ కర్రీలోని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. ముక్కలన్నిటికీ కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఆ ఫ్లేవర్ పట్టే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టాక మన ఫ్లేమ్ కూడా సిమ్లో పెట్టేయాలన్నమాట, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈజీగా మాడిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, ఫోర్ స్పూన్స్ కారం వేసి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా ఆ మటన్ ముక్కలకి పట్టేలాగా మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఇందులో రెండు గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మటన్ కుక్ అవడానికి వాటర్ అయితే ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే విజిల్స్ రావాలి కదా. సో అలా ఒక టెన్ మినిట్స్ పాటు ఆ కర్రీ అంతా కూడా కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది, అది చెప్తానండి. అదే ఈ కర్రీకి ఒక మంచి టేస్ట్ని అయితే తెస్తుంది. అదేంటంటే ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో టూ స్పూన్స్ గసగసాలు, పది జీడిపప్పులు వేసి పౌడర్లా అయితే ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి.
ముందే వాటర్ వేస్తే గసగసాలు అనేవి బ్లెండ్ అవ్వవు కాబట్టి ఫస్ట్ దాన్ని పౌడర్ ఫామ్గా చేసుకున్నాక తర్వాత అందులో వాటర్ యాడ్ చేస్తే మంచిగా ఒక పేస్ట్ లాగా అయితే బ్లెండ్ అవుతుంది. సో ఈ పేస్ట్ని ఇప్పుడు కర్రీలో యాడ్ చేసుకుని బాగా కలుపుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకుని ఎయిట్ టు టెన్ విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రెషర్ రిలీజ్ అయ్యాక మటన్ పీస్ ఉడికిందో లేదో చూసుకుని ఉప్పు కారం అన్నీ సరిపోయావో లేవో చూసుకుని if in case ఉప్పు సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవడం అలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో లాస్ట్ ఇంగ్రీడియంట్ అదేనండి, ఈ కర్రీకి గుమగుమలాడే టేస్ట్ని అయితే తెస్తుంది. ఆ ఇంగ్రీడియంట్ ఏంటంటే గరం మసాలా అనమాట. ఒక టూ స్పూన్స్ గరం మసాలా వేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కర్రీనంతా కుక్ అవ్వనివ్వాలి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీని చూసుకోవడమే ఇక్కడ. అంటే గరం మసాలా వేసి ఈ కుక్ అయ్యే ప్రాసెస్లో గ్రేవీ అనేది థిక్ అవుతుంది. సో మీకు ఎంత థిక్నెస్ అనేది కావాలి కర్రీ కన్సిస్టెన్సీ అది చూసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని తినేయడమే అండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఎంత ఈజీగా మటన్ కర్రీని చేయొచ్చా అనుకునే విధంగా అయితే చూపించాను మీకు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. See you, take care, bye.